ఈ రౌడీలు ఏ నథింగ్ నథింగ్, ఇంకా అంతా వాష్ అవుట్ అయిపోతుంది. Including the police department or anything, అంత ఒక డిసిప్లిన్లో, ఒక ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్లో, అంత కంప్యూటరైజ్లో, డిజిటలైజ్లో అంత కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది.
శెట్టిబలిజ, గౌడ, యాత, శ్రీశయన సామాజిక వర్గాల ఆత్మీయ సమావేశాన్ని నగరంలోని ఒక హోటల్లో నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఈ సామాజిక వర్గాల సమావేశానికి ఎనలేని ప్రాధాన్యత ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి చెందిన యువనేత ఆశాప్రియ జేకే న్యూస్తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. ఉన్నారు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి యువ నాయకురాలు ఆశాప్రియ. ఆమె మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మేడం, ముందు నమస్కారం అండి. అంటే ఏంటి ఈరోజు మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్కారం అండి. యాక్చువల్లీ ఇది మొత్తం శెట్టిబలిజ, గౌడ, యాత, మొత్తం శ్రీ సైనా వాళ్ళందరూ కలిపి ఆర్గనైజ్ చేశారు.
ఓకే.
దీని ఎజెండా ఏంటంటే అసలు మా బలం ఏంటి అనేది అందరికీ ప్రూవ్ చేయడానికి, అట్ the same time మేము మా వరకు మేము ఎంత సపోర్ట్ చేయగలము టీడీపీ పార్టీకి, దానికోసం అని చెప్పి మేము ఒక 2 డేస్ నుంచి మేము దీని మీద వర్క్ చేస్తూ ఏంటంటే ఇప్పుడు రైట్ now మేము ఒక నార్మల్ పిక్నిక్ అవనివ్వండి, ఏదైనా ఒక 25,000 పీపుల్ని మేము పూలప్ చేయగలిగితే, అలాంటిది ఒక మంచి కాజ్ కోసం మేము ఇందాక మెన్షన్ చేసినట్టు ఒక 1,26,000 ఓట్స్ని మేము గ్యారంటీ ఇవ్వగలం.
ఓకే. ఓకే.
సో మేము కూడా పాత గవర్నమెంట్ నుంచి అన్నీ వెక్సప్ అయిపోయి ఉన్నాము. మాకు కొత్త చేంజ్ కావాలి. మాకు ఎడ్యుకేషన్లోన, మాకు ఆంటర్ప్రినర్షిప్, బడ్డింగ్ ఆంటర్ప్రినర్స్ కోసం కావాలి. అట్ the same time ఇప్పుడు చోట పెరుగుతున్న electricity bills and fuel prices అవ్వనివ్వండి, బేసిక్ నెసెసిటీస్, ఇంట్లో వాడుకున్న ఆయిల్స్, మొత్తం అన్ని ప్రైస్ అంతా హైక్ అయిపోయింది. ఇదంతా మాకు ప్రాబ్లమే.
ఓకే.
సో ఇవన్నిటికి మాకు ఒక చేంజ్ కావాలి. ఆ చేంజ్ అనేది ఉంటేనే, దానికి ఎలా సాధ్యం అంటే న్యూ గవర్నమెంట్ వస్తేనే ఇదంతా మాకు పాసిబుల్ అవుతుంది. జనాలు అందరూ వెక్స్ అయిపోయి ఉన్నాము. మేము ఒక న్యూనెస్ కోసం కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పడం ఏమంటే, మేము సంక్షేమాన్ని అమలు చేస్తున్నాం, మా ప్రభుత్వం నుంచి మీకు లబ్ధి చేకూరితేనే ఓటేయండి చెప్పిన వైసీపీ ప్రభుత్వం చెబుతోంది. దాన్ని మీరు అలా డిఫెండ్ చేస్తారు?
అది only to a certain period వరకు మాత్రమే అమలు అయ్యాయండి. పోస్ట్ that అవన్నీ ఆగిపోయడం అన్నీ జరిగేది. మాకు అసలు ఇప్పుడు మాకు రైట్స్ మాకు కావాలి. మాకు ఈ సంక్షేమాలు ఇవన్నీ సెకండరీ. అసలు మాకు బేసిక్ రైట్స్ అనేవి మాకు ఫస్ట్ వస్తే, మాకు సంక్షేమాలు ఇచ్చి ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచేసి, ఫ్యూల్ ప్రైసెస్ పెంచేసి, కుకింగ్ గ్యాస్ ఆయిల్ మీద పెంచేస్తే, ఇవి ఇచ్చి ఇవి తీసేసుకోవడం అనేది అయిపోతుంది తప్పించి there is no, అంటే పర్టికులర్గా గెయిన్ ఎవరు అవ్వలేదు, ఎవరు బెనిఫిట్ అవ్వలేదు.
అవును.
At the same time Visakhapatnam people అందరికీ ఒక కనెక్టివిటీ ఏంటంటే ఇప్పుడు రుషికొండ అవ్వనివ్వండి, ఇదంతా పెద్ద కనెక్టివిటీ. ఆ బ్యూటీని అవి అంతా ఒక ఆస్బెస్టాస్ షీట్స్ వెనకాతలు పెట్టేశారు మొత్తం అంతా.
అవును.
సో అలా కాకుండా మా బ్యూటీ మాకు కావాలి. ఎవరో పర్సనల్ ఎజెండా కోసం అంతా డిస్ట్రక్షన్ చేయకూడదు. అండ్ యాజ్ అ గీతమైట్ కూడా మేము చాలా బాధపడింది ఏంటంటే, ఒక Bare minimum 10,000 plus students every year graduate అవుతారు. అలాంటి వాళ్ళకి ఒక డిస్ట్రక్షన్ అనేది కాజ్ చేసి మేము అందరూ చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యాం. సో ఇలాంటివన్నీ, ఇలాంటి అరాచకాలు, ఇలాంటి రౌడీ రాజ్యం, ఇలాంటివి ఏమి కాకుండా ఒక పీస్ఫుల్గా ఉండే సొసైటీ కావాలి, ఒక ప్రామిసింగ్ సొసైటీ కావాలి ఫర్ బోత్ ఏంటి ఇప్పుడు పబ్లిక్ అండ్ యూత్ అందరికీ మాకు ఒక న్యూనెస్ కావాలి. అలాగే IT సెక్టర్స్లో చాలా డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు లులు మాల్ ఒక్క ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏమైందంటే మోర్ దెన్ 3,000 జాబ్స్ పోయినట్టే. సో అదొక్కటి కవర్ చేసి ఉంటే, ఆ ప్రాజెక్ట్ మనకి వచ్చి ఉంటే మోర్ దెన్ 3,000 జాబ్స్ వస్తే 3,000 ఫ్యామిలీస్ సర్వైవ్ అయ్యేవి. సో అలాంటిది ఒకటి పోయింది మనకి.
ఓకే మేడం, మీరు ఒక యువ నాయకురాలుగా చెప్పండి. అంటే ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉందో, అంటే ఈ కూటమి పట్ల యువత ఎంతవరకు ఆసక్తి ఉంది? ఆ ఆసక్తి ఓట్ల రూపంలో ఎంతవరకు మలచగలుగుతారు అంటారు?
ఇది చాలా పెద్ద కొలాబరేషన్, the best collaboration, మంచి గుడ్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు. Because three big teams, three big parties collaborate అవుతే చేయలేనిది ఏమీ లేదు. ఇది మనం చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇందులోంచి. Let's take పాజిటివ్గానే తీసుకుందాము. దీనికి ఇప్పుడు మనకి ఫండ్స్ లేవు అని భరత్ గారు మెన్షన్ చేశారు.
అవును.
సో ఈ ఫండ్స్ కోసం మనము బీజేపీ పార్టీని పట్టుకొని మనం ఫండ్స్ అన్నీ పూలప్ చేసుకొని మనకి IT సెక్టర్స్లో అవ్వనివ్వండి, ఎనీథింగ్, కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి, కొత్త కంపెనీస్ రావడానికి అవన్నీ హెల్ప్ అవుతుంది. జనసేన అగైన్ పవన్ కళ్యాణ్ గారు అతను చాలా డెలిబరేట్గా, డేరింగ్గా అతను చెప్పగలుగుతారు What is what అన్నది, అతను క్వశ్చన్ చేసే కెపాసిటీ ఉన్నది.
ఎస్.
సో ఇలాంటి వాళ్ళు అందరూ మనకి కావాలి. అండ్ ప్రజెంట్ యూత్ లీడర్స్ అందరూ కొలాబరేట్ అవుతేనే మాలాంటి యూత్ అందరికీ టుమారో రేపు ఫ్యూచర్ ఉంటుంది. అదర్వైజ్ ఇప్పటికే చాలా డ్యామేజ్ అయిపోయింది. 5 years damage అంటే which is equal to 50 years damage చేసేస్తారు ఆల్రెడీ.
అవును.
సో దీని నుంచి మనం బయటకు రావాలంటే ఒక న్యూనెస్ అండ్ ఒక స్ట్రాంగ్ లీడర్షిప్, ఒక మంచి విజనరీ అండ్ మిషనరీ ఉన్న పర్సన్ వెనకాతలో ఉండి నడిపిస్తేనే తప్పించి there is no scope for better future.
Okay right madam, ఫైనల్గా చెప్పండి, అంటే రాబోయే ఎన్నికలు అంటే మరి కొద్ది రోజుల్లో, అంటే ఈ టైంకి నెక్స్ట్ మంత్ ఈ డేట్కి ఎలక్షన్స్ అనేవి పూర్తి అయిపోయి ఉంటాయి. సో ఈ పరిస్థితుల్లోనే మీలాంటి యూత్కి ఇచ్చేటువంటి ఒక నోట్, ఒక సూచన ఏమైనా ఉంటే you can see directly.
Already guaranteed very joyous and very cheerful atmosphere ఉంటుంది. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే we're hoping TDP and the entire collaboration will win for sure. And దాని తర్వాత నుంచి చాలా positivity, we can already feel that hope and positivity. ఏంటంటే ఇంకా we are in safe hands అనుకోవచ్చు. సొసైటీ అంతా సేఫ్ హ్యాండ్స్లో ఉన్నది. ఈ రౌడీలు ఏ నథింగ్ నథింగ్, ఇంకా అంతా వాష్ అవుట్ అయిపోతుంది. Including the police department or anything, అంత ఒక డిసిప్లిన్లో, ఒక ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్లో, అంత కంప్యూటరైజ్లో, డిజిటలైజ్లో అంత కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. సో మనము ఇప్పుడు లంచాలకో దేనికో అది ఒక మంచి ఎన్వైరన్మెంట్, ఒక safe environment, especially for women, for elders, ఎవరంటే అవ్వనివ్వండి, ఫర్ ఎవ్రీబడి అది చాలా సేఫ్గా ఉంటుంది. So we can already see the best coming future.
Right.
Yeah.
అలాగే విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి, మన అభ్యర్థి భరత్ గారితో పాటు 7 నియోజకవర్గాల్లో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో గెలిపించాలని ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.